లిక్కర్లోని నిజమైన ప్యూరిటీని మిస్ కాకుండా క్వాలిటీ లిక్కర్ను అందుబాటులోకి తెచ్చేందుకు the tonic premier మాల్ను ప్రారంభించడం జరిగిందని the tonic అధినేత దాట్ల చక్రవర్ధన్ రెడ్డి తెలిపారు. నెల్లూరు నగరం అన్నమయ్య సర్కిల్ సమీపంలో the tonic premier liquor mall ప్రారంభోత్సవం అట్టహాసంగా జరిగింది. ప్రముఖ cine hero Rohit Reddy, heroine Ananya Nagalla ముఖ్య అతిథులుగా పాల్గొని మాల్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు చక్రవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ ఐదు వందల ధర కలిగిన లిక్కర్ నుంచి ఏడు లక్షల యాభై వేల రూపాయల రేంజ్ వరకు వివిధ ఇండియన్, ఇంపోర్టెడ్ బ్రాండ్ల మద్యం టానిక్ లో అందుబాటులో ఉంచామని చెప్పారు. ఎటువంటి అదనపు ధరలు లేకుండా ఏపీ ప్రభుత్వం నిర్ణయించిన ధరల ప్రకారం క్వాలిటీ లిక్కర్ను అందించడం the tonic ప్రత్యేకత అన్నారు. అనంతరం హీరో రోహిత్ రెడ్డి, హీరోయిన్ అనన్య మీడియాతో మాట్లాడారు. విశాలమైన భవనంలో ఎప్పుడూ చూడని విధంగా the tonic లో రకరకాల బ్రాండ్ల మద్యంను డిస్ప్లేలో ఉంచడంతో వాటిని చూసేందుకు మద్యం ప్రియులు పెద్ద ఎత్తున టానిక్ విచ్చేసి ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. కార్యక్రమంలో టీడీపీ నేత నూకరాజు మదన్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that, spitting slow, spitting fast. I could roast, I could gas, think I'm okay at last, but I don't know if that can erase all the past and the pettiness, a reflection of the emptiness. Hilarious, you think you're worth my time, you're delirious, mysterious, because you hide behind a fake exterior. Inferior, you know I'll always be a bit superior. Get off of me, this ain't no humble brag. I want you to hear words, you can say them back. I want you to feel free from the chains at last, and to believe in what you got, it was built to last, yeah. Now that I've been put through hell, I never got anyone's help. I had to do it all myself.
నేను ఈరోజు నెల్లూరుకి రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. నా ఫ్రెండ్స్ రోహిత్ గారు, చక్రి గారు, మధుసూదన్ రెడ్డి గారు వీళ్ళందరూ ఇక్కడ the tonic అనే స్టోర్ని ఓపెన్ చేయడం జరిగింది. అది వాళ్ళని ఒకసారి విజిట్ చేసి వాళ్ళకి కంగ్రాచులేట్ చేద్దామని చెప్పి వచ్చాను. I'm so happy for you guys, congratulations. నేను నెక్స్ట్ ఒక ఫైవ్ ప్రాజెక్ట్స్ చేస్తున్నాను అండి. బాలీవుడ్లో ఒకటి చేస్తున్నా, సాయిధరమ్ తేజ్ గారితో ఒకటి చేస్తున్నాను, అండ్ రెండు ఫీమేల్ ఓరియంటెడ్ చేస్తున్నాను, ఒక టీమ్ ఒక డిఫరెంట్ కాన్సెప్ట్లో ఒకటి చేస్తున్నాను. లేదండి, నేను చాలా టైమ్స్ అంటే ఎవ్రీ టూ మంత్స్కి ఒకసారి నెల్లూరు పీపుల్ నన్ను పిలుస్తారు, ఏదో ఒక లాంచ్కో ఏదో ఒక ఈవెంట్కో, రియల్ ఎస్టేట్ అనే ఈవెంట్. సో ఒక మంచి కనెక్షన్ ఉంది, నా ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు ఇక్కడ. I'm so happy to be here. నెల్లూరులో ఫేమసా? I think ఏదో ఒక ఆ, నెల్లూరు చేపల పులుసు. అంటే నేను వెజిటేరియన్, సో నా నాకు స్వీట్స్ ఫేమస్ అని తెలుసు. ఏదో ఒక స్వీట్ ఏదో చెప్పారు లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఇచ్చారు. ఆ, ఆ, అది- అది ఒకటి తెలుసు. నాకు అందరు హీరోస్ ఇష్టమే.
యాక్చువల్లీ బేసికలీ అందరు హీరోస్ ఇష్టమే, బట్ యాజ్ ఎ పర్సన్గా నాకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సార్ తెలుసు కాబట్టి ఇంకొంచెం ఎక్కువ ఇష్టం పెరిగింది అంతే. యా, thank you అండి.
నెల్లూరులో మొట్టమొదటిసారి చిల్డ్ రూమ్ పెట్టాం. దాదాపు పదిహేను వందల స్క్వేర్ ఫీట్లో. ఎప్పుడు ఆ డ్రింక్స్, బియర్స్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ, కాక్టైల్స్ కానీ, మాక్టైల్స్ కానీ, ఇవన్నీ చిల్డ్గా ఉండడానికి ఒక ప్రత్యేక టెక్నిక్తో ఎప్పుడు ఫుడ్ వరకే స్టోర్ చేసే విధానాన్ని ఫ్రీజర్స్ లాగా మనం సపరేట్గా రూమ్ కట్టి కోల్డ్ స్టోరేజ్ రూమ్ పెట్టాం. హైయెస్ట్ బాటిల్ ఏడు లక్షల యాభై వేల రూపాయలు. సో నెల్లూరులో ఇంత ప్రీమియం మాల్ మా పేరుతో లైసెన్స్ రావడం ఆ, వ్యాపార పరంగా ఇది ఒక మొదటి మైలురాయిగా మేము గర్వపడుతున్నాం. ఇంత ప్రీమియంగా కేవలం రెండు నెలల్లోనే దాదాపు ఆరు వేల స్క్వేర్ ఫీట్లో దీన్ని నిర్మించడం జరిగింది. సో ఈ లైసెన్స్ మాకు అన్ని విధాలుగా సహకరించిన ఏపీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ గారికి, ఏపీ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్యూరిటీ, లిక్కర్లో ప్యూరిటీ అంతా మిస్ అయిపోతున్నారు. ఆ న్యాచురల్ ప్యూరిటీని టేస్ట్ చేయాలనుకున్నాడు జస్ట్ విజిట్ the tonic. ఎందుకంటే largest store in Andhra Pradesh and we have around three thousand five hundred square feet only godown store ఉంది. దట్ అందుకని కంప్లీట్గా లిక్కర్ రావడం, దాన్ని స్టోర్ చేయడం, ఎండ ఏం తగలకుండా డైరెక్ట్గా మళ్ళీ మేము సెంట్రలైజ్డ్ ఏసీలో పెట్టడం, టేస్ట్ ఏది మిస్ అవ్వదు.
అన్న అందరికీ నమస్కారం. ఇక్కడ మీడియా మిత్రులు అందరూ వచ్చిన దానికి చాలా thanks. దీని పేరు the tonic, ఆంధ్రాలోనే బిగెస్ట్ liquor mart. ఇది వచ్చేసి దే- దాదాపు పదివేల స్క్వేర్ ఫీట్లో ఉంది. ఇక్కడ అన్ని బ్రాండ్స్ దొరుకుతాయన్న. ఇక్కడ ఓన్లీ లిక్కరే కాకుండా చాక్లెట్స్, బిస్కెట్స్, అన్ని రకాల కూల్ డ్రింక్స్ కూడా దొరుకుతాయి. అన్నీ కూడా కొనుక్కోవచ్చు అన్న. ఇక్కడ ఐదు వందల రూపాయల దగ్గర నుంచి ఏడు లక్షల ముప్పై వేల వరకు ఉంది. All brands, Johnnie Walker, Chivas, Glenlivet, Glenfiddich, Grey Goose అన్నీ ఉన్నాయన్న. ప్రతి బ్రాండ్ పెట్టాం, ప్రతి బీరు పెట్టాం. అందరికీ ఎంఆర్పి ధరలు. ఇది షాప్ పెద్దగా ఉంది కదా అని చెప్పి ఎక్కువ రేట్లు ఏం లేవు, అన్నీ ఎంఆర్పిఏ. బయట వైన్ షాపులో ఏదైతే రేట్ ఉందో అదే రేట్ ఇక్కడ.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five.
ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.
Hi Nellore, please subscribe to N three T V.